హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ కిరణ్. ఈరోజు కోరుట్లలోని శిల్పకళ ఆర్ట్స్కి వచ్చామండి. ఇక్కడ 2025లో విభిన్నమైనటువంటి ఆకృతుల్లో వినాయక విగ్రహాలు తయారు చేయబడ్డాయి. అవన్నీ కూడా ఇప్పుడు చూపించాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ వీడియో తీస్తున్నాను. మొదటగా ఈ వినాయకుని చూడండి, బాటమ్ రెడ్ కాస్ట్యూమ్తో అలాగే సిల్వర్ నగలతో దగదగ మెరిసిపోతున్నటువంటి విఘ్నేశ్వర మహారాజు మనకి ఇప్పుడు కనిపిస్తున్నాడు. బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఆ సర్ప నాగులను ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఆ బాటమ్ అంతా కూడా ఆరెంజెస్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే సరౌండింగ్ అంతా కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్ లోపల మనకి ఇక్కడ వినాయకుడు దర్శనం ఇస్తున్నాడు. ఈ విధంగా ఈ ఒకటే కాస్ట్యూమ్ని 4 to 5 colours change చేయడం అనేది జరిగింది. మరొక రూపం చూసినట్టయితే సింహాసనం పైన అధిష్ఠించినటువంటి బొజ్జ గణపయ్య, నభూతో న భవిష్యత్, అద్భుతమైనటువంటి రూపం. ఆరెంజ్ కలర్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చారు. ఇక్కడ ఎటువంటి కిరీటము లాంటిది బ్యాక్గ్రౌండ్ అనేది ఏం లేకుండా సింపుల్గా ఉంది. బట్ వెళ్ళేటప్పుడు మాత్రం స్పెషల్గా ఎవరైనా కావాలి అనుకుంటే బ్యాక్గ్రౌండ్ అట్మాస్ఫియర్తో సింహాసనంది కూడా వీళ్ళు ఇస్తారని ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ అంతా కూడా ఎంటీ ఉంది. మరి అక్కడ సింహాసనంది ట్రాక్టర్లు ఎక్కించినప్పుడు అరేంజ్ చేస్తారు. మరొక రాజసంలా ఉట్టిపడేలా ఉండేటువంటి గణనాథుడు చూడండి, అద్భుతం. సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ఆ గణనాథుడు చూడండి, ఎంత అద్భుతంగా మనకు దర్శనమిస్తున్నాడో. వండర్ఫుల్. కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లో ఇలాంటి విభిన్నమైనటువంటి ఆకృతుల్లో 2025వ సంవత్సరానికి గణనాథులు ఈ విధంగా రెడీ కావడం అనేది జరిగింది. బుకింగ్ అనేది కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకెవరైనా ఇలాంటి ముందుగానే బుకింగ్ చేసుకోవాలనుకుంటే కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్కి వచ్చి బుకింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక రియల్ ఇమేజ్, రియల్గానే సింహం ఉందా అనేటువంటి విధంగా ఆ కాస్ట్యూమ్ ఎక్సలెంట్గా ఇవ్వడం జరిగింది. చూస్తే మనకు ఏర్పడుతుంది. కంప్లీట్గా 10 to 20 feets, 5 feets నుండి స్టార్ట్ అయ్యి 5, 6, 8 అండ్ 10 to 20 feets వరకు కూడా ఇక్కడ వినాయక విగ్రహాలు అనేది ఉన్నాయండి. సో చాలా బాగుంది. బ్యాక్ గ్రేడ్ అంతా కూడా violet colour and green and yellow combination ఇవ్వడం జరిగింది. బాటమ్ పంచ మాత్రం గ్రీన్ కలర్ లోపల ఇచ్చారు. మొత్తం 4 చేతులతో రాజస ముట్టిపడేలా ఉండేటువంటి విఘ్నేశ్వరుని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎక్సలెంట్ రియల్లీ కదా. సో పైన సింహాసనాలు ఇచ్చారు. బాటం లోపల రెండు హార్సెస్ ఇక్కడ చూడండి. ఆ తొండం కొంచెం స్పెషల్గా ఇవ్వడం జరిగింది.
కాంబినేషన్ బాటం లోపల కంప్లీట్ వైలెట్ కాంబినేషన్, సింహాసనం పైన కూర్చొని, అలాగే టాప్లో కానీ బాటం లోపల కానీ నెక్స్ట్ హార్సెస్ ఇవ్వడం జరిగింది. ఈ వినాయకుడు చాలా బ్రహ్మాండంగా ఉన్నాడండి. తర్వాత సర్పనాగులపై సింహాసనాన్ని అధిష్ఠించిన గణనాథుడు. ఇక్కడ చూస్తుంటే 6 చేతులతో, తర్వాత మనం అక్కడ బొట్టు చూసినట్టయితే కూడా చాలా బ్రహ్మాండంగా ఇవ్వడం అనేది జరిగింది. పిల్లన గ్రోవిని, అలాగే అక్కడ నెమలి పింఛాన్ని ఆ బొట్టు లోపల ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్గా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. తర్వాత ఇక్కడ చూస్తే శ్రీరాముని రూపంలో అద్భుతంగా దర్శనమిస్తున్నటువంటి వినాయకుడు చాలా అంటే చాలా బాగుందండి. సో ఆ రూపం అద్వితీయం, అమోఘ, మాటలకు అందనటువంటి రూపం. సో శ్రీ రామచంద్రుల వారి యొక్క రూపంతో మళ్ళీ ఒక రూపాన్ని ఇక్కడ చూసినట్టయితే ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు చూడండి. సో కాస్ట్యూమ్ అంతా కూడా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. So bottom yellow combination, orange combination, ఇందాక చూసినటువంటిది కంప్లీట్ గోల్డిష్ కాంబినేషన్లో మళ్ళీ ఇది ఒకటి ఇచ్చారు. సో ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కాస్ట్యూమ్ అనేది మళ్ళీ ఇక్కడ 6 హ్యాండ్స్తో చాలా వండర్ఫుల్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ నాన్నగారిని, ఆ శివలింగాన్ని ఆ బొట్టు రూపం లోపల ధరించడం అనేది జరిగింది సింధూరంలా. చాలా బాగుందండి. సో ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాలైనటువంటి మోడల్స్ అనేది అప్డేట్కి సంబంధించింది. 2025 న్యూ అప్డేట్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా క్రియేషన్తో ఆ వినాయకుల్ని మనకి ఇక్కడ రెడీ చేయడం అనేది జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి. కంప్లీట్గా ఇక్కడ ఒక డిఫరెంట్ మోడల్ లోపల మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు చూడండి. ఆ ఆయుధాన్ని పట్టుకున్నటువంటి గణనాథుడు, అలాగే ఆ స్పష్టమైనటువంటి చూడటానికి రెండు కనులు కూడా చాలనటువంటి దివ్యమైనటువంటి రూపముతో ఆ స్వామివారి యొక్క రూపం మనం ఇక్కడ దర్శనమిస్తున్నాడు. సో ఒక్కొక్క కాన్సెప్ట్, ఒక్కొక్క వినాయకునికి ఇక్కడ ఒక్కొక్క కాన్సెప్ట్ అనేది ఇచ్చారు. ఇక్కడ బాటమ్ పింకిష్లో ఇచ్చి హ్యాండ్ లోపల ఈసారి ఖడ్గాన్ని ఇవ్వడం జరిగింది, మనం ఇక్కడ చూసాము. సో ఇక్కడ ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చారు. వైలెట్ కాంబినేషన్ కింద బాటమ్ ఇచ్చేసారు. అలాగే గోల్డిష్ కాంబినేషన్లో మొత్తం నగలన్నీ కూడా మెరిసిపోతున్నాయి. ఇక్కడ తొండంని మాత్రం హైలైట్ చేసి బొట్టుని శివలింగం అనేది ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ బిగ్గర్ వినాయకుడు. ఇది ఎక్కువ ఫీట్లో ఉన్నది, ఇది ఒక్కటే ఇక్కడ. సో చాలా బాగుంది కదండి చూడండి. సో బాటమ్ అనేది కంప్లీట్గా violet combination, goldish combination. So ఆ హైట్ ఫేస్ లోపలే దాన్ని హైలైట్ చేయడం జరిగింది. రియల్గా యూసమ్, వావ్, వండర్ఫుల్. ఈ యొక్క మరొక వినాయకుని చూసినట్టయితే ఇక్కడ సిల్వర్ కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తొండం పైన కూడా సిల్వర్తో దగదగ మెరిసిపోతున్నటువంటి మరొక వినాయకుడు. సర్పనాగులు కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయి. అలాగే అష్ట చేతులతో ఇక్కడ 3, తర్వాత 2, 8 చేతులు, తర్వాత సింహాసనంపై అధిష్ఠించినటువంటి గదతో మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. చాలా బాగుంది. తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే సింపుల్ అండ్ స్వీట్గా నీట్ ఫినిషింగ్ అనేది వినాయకునికి ఇవ్వడం జరిగింది. సో ఒకటి కాదు, రెండు కాదు, విభిన్నమైనటువంటి ఆకృతులు కోరుట్ల టు వేములవాడ రూట్లో శిల్పకళ ఆర్ట్స్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మరొక బొజ్జ వినాయకుని చూడండి, వండర్ఫుల్, వావ్, ఎంత బాగుందో. నిండుతనం ఉట్టిపడేలా స్వామివారు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. సో పక్కకి గోమాత సమేత వినాయకుడు మనం అనొచ్చు. గోమాత సమేత వినాయకుడిగా ఇక్కడ బాటమ్ అనేది కంప్లీట్గా ఎల్లోయిష్లో ఇవ్వడం జరిగింది. సో నిల్చున్నటువంటి వినాయకుడు, తర్వాత ఇప్పుడు మేకింగ్కి రెడీ అవుతున్నటువంటి వినాయకుడు చాలా బాగుంది. సో ఇక్కడ సిట్టింగ్ సింహాసనం, సో సింహ రథం పైన ఇంకా కాస్ట్యూమ్కి రెడీ అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. వీళ్ళంతా బుకింగ్ చేసుకోవడానికి వచ్చారండి. వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.